నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మని కథ అత్తగారి పుట్టిల్లు. ఇల్లంతా బంధువులతో స్నేహితులతో హడావుడిగా ఉంది. అందరూ సంతోషంగా పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. నిరుపమ గారి పుట్టింటి వాళ్ళు, అత్తగారింటి వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ తల్లి తండ్రి ఎక్కడా కనపడలేదు. కొడుకు విజయ్కి అమ్మా నాన్న కోసం ఇల్లంతా వెతికి చివర వాళ్ళ గదికి వెళ్ళాడు. గదిలో తల్లి తండ్రి తమ కొడుకు ఇప్పుడే ఇంత పెద్దవాడయ్యాడని అమ్మా అమ్మా అంటూ కొంగు పట్టుకొని తిరిగేవాడు మొన్నటిదాకా అంటూ తల్లి చెబుతుండగా, నేను స్కూల్ నుండి వస్తూనే నానా అంటూ వచ్చి హత్తుకోవటం, ఇలా కొడుకుతో గడిపిన రోజులను తల్లి తండ్రి గుర్తు చేసుకుంటూ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారటం గమనించాడు. అమ్మా నానా అంటూ కొడుకు గదిలోకి రావడంతో కళ్ళు తుడుచుకున్నారు ఇద్దరు. ఎందుకమ్మా ఈ కన్నీళ్లను దాచుతున్నారు? నేను ఎంత పెద్దవాడినైనా మీ కొడుకునే అంటూ తల్లి తండ్రి కన్నీళ్లను తుడిచాడు పెళ్లి కొడుకు విజయ్. కొడుకును హత్తుకొని ఏడ్చింది నిరుపమ. కాసేపటికి తనను తాను సముదాయించుకొని, విజయ్ వెళ్దాం పద, ముహూర్తానికి లేట్ అవుతుంది అంటూ కొడుకుతో పెళ్లి మండపానికి బయలుదేరారు అందరూ. ఇక కూతురు లేని లోటును కోడలు వచ్చాక తీరుస్తుందని కోరుకున్నారు నిరుపమ రమణ గారి. కానీ వచ్చిన కోడలు అత్తామామల ఆలోచనలకు తగినట్లుగా ఉందా లేక వారి ఆలోచనల్ని తారుమారయ్యాయా? అది కూడా వినిపిస్తాను వినండి. కొడుకు పెళ్లి చేసి కొడుకు కోడల్ని తీసుకొని ఇంటికి చేరుకున్నారు అందరూ. కోడలు కావ్య కాస్త పెద్దింటి కుటుంబం, ఒక్కగానొక్క కూతురు కావటంతో తల్లి తండ్రి గారాబంగా పెంచారు. అత్తగారింటికి వచ్చాక రెండవ రోజున ఉదయం తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన అన్ని వస్తువులను కోడలు తన గదిలో పెట్టించమని భర్తను అడుగుతుంది. కావ్య, పెళ్ళి ఇల్లు కదా, పెళ్లి సామాన్లతో నిండి ఉంది, కాస్త తీరిక చేసి పెట్టిద్దాంలే అన్నాడు భర్త. సరేలేండి అన్నది భర్తతో. కానీ కావ్య చూపంతా తన తల్లిదండ్రులు ఇప్పించిన టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్ పైనే ఉంది. అసలు విషయం ఏంటంటే తన అత్తగారు వాటిని ఉపయోగించేస్తుందేమో అని కావ్య భయం. కాసేపటికి కావ్య స్నానానికి వెళ్ళింది. వెంటనే బయటకు వచ్చి, అత్తయ్య అత్తయ్య, ఇలాంటి బాత్రూంలో మీరు ఎలా ఉండగలరు? ఒక్క గ్రీజర్ కూడా లేదు. మా ఇంట్లో అయితే ప్రతి బాత్రూంలో గ్రీజర్ ఉంటుంది. నాకేమో వేడి నీళ్ళతో స్నానం చేసే అలవాటు, ఇప్పుడెలా చన్నీళ్ళతో స్నానం చెయ్యాలా అంటే బాబోయ్ అంటుండగా, కావ్య వేడి నీళ్ళే కదా, స్టవ్ మీద వేడి చేసి ఇస్తానులే, 5 నిమిషాలు వేచి ఉండు అన్నది నిరుపమ. ఇప్పుడు స్నానం చేయటానికి వేచి ఉండాలా? ఊహు, అత్తయ్య, మా ఇంట్లో ప్రతి బాత్రూంలో గ్రీజర్ ఉంటుంది తెలుసా? ప్రతి కుళాయి నుండి వేరు నీరు కావాలంటే వస్తుంది, చల్లనీరు కావాలంటే వస్తుంది. మీరు ఎలా ఉండగలుగుతున్నారు ఈ ఇంట్లో అన్నది. నిరుపమ తొందర తొందరగా వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ స్టవ్ మీద వేడి నీళ్లు చేసి కోడలికి ఇచ్చింది. స్నానం ముగించుకొని కావ్య తన గదిలోకి వెళ్ళి భర్తతో, ఇదేమి ఇల్లండి, అసలు కనీస సదుపాయాలు కూడా లేని ఇంట్లో మీరు ఎలా ఉండగలరు? బాత్రూంలో గ్రీజర్ కూడా లేదు, వంటగదిలో మంచినీళ్ళకి ఆక్వా ఫిల్టర్ కూడా లేదు. నేను కుళాయి నీళ్లు తాగను, నా ఆరోగ్యం పాడవుతుంది. మీరు వెళ్ళి మంచినీళ్ళ బాటిల్ కొని తీసుకురండి అన్నది భార్య. భార్య మాటలకు విజయ్ నవ్వుతూ, అందులో ఏముంది, నీకు కుళాయి నీళ్లు తాగే అలవాట్లైనప్పుడు బాటిల్ కొని తెస్తానులే, నీ ఆరోగ్యం ఏమీ అవ్వదు అన్నాడు. ప్రస్తుతానికి బాటిల్తో సరిపెట్టుకుంటాను, కానీ ఎన్నాళ్ళిలా? అందుకే బాత్రూంలోకి గ్రీజరు, వంటగదిలోకి ఆక్వా ఫిల్టరు అన్నీ పెట్టించండి. నేను ప్రతిరోజు మీ అమ్మను వేడి నీళ్ళు అడగలేను అన్నది కావ్య. ఒక్కొక్కరిగా అతిథులందరూ వెళ్ళిన తరువాత పుట్టింటి నుండి కావ్య తెచ్చిన సామాన్లను సర్దటం స్టార్ట్ చేశారు. ఏ వస్తువులు ఎక్కడ ఉంచాలో నిరుపమ పనివాళ్లతో పని చేయిస్తుంది. కావ్యకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పెద్ద టీవీని హాల్లో పెట్టిద్దామని, ఇంతకుముందు హాల్లో ఉన్న టీవీని కొడుకు కోడలి గదిలో పెట్టిద్దామని ఎలక్ట్రీషియన్ని పిలిపించింది. హాల్లో టీవీ బిగించటం అయిపోయింది. సాయంత్రం గది నుండి బయటకు వచ్చిన కావ్య హాల్లో అమర్చిన టీవీని చూసి, నా టీవీని హాల్లో ఎవరు అమర్చారు? నన్ను అడగకుండానే మా నాన్నగారు నా కోసం ఇచ్చిన టీవీని హాల్లో ఎవరు అమర్చారు అంటూ కావ్య అత్తగారిని చూస్తూ గట్టిగా అనింది. కావ్య, అంత కోప్పడాల్సిన విషయం ఏమీ జరగలేదు. పెద్ద టీవీ కదా, హాల్లో అయితే బాగుంటుందని నేనే పెట్టించాను. అలాగే ముందు నుండి హాల్లో ఉన్న టీవీని నువ్వు నిద్రలేచాక మీ గదిలో పెట్టిద్దామనుకున్నాను అన్నది నిరుపమ కోడలితో. అసలు జీవితంలో ఇంత పెద్ద టీవీని చూశారా మీరు? చిన్న టీవీల్లో చూసే అలవాటు మీకుందేమో. నేను పుట్టింటి నుండి మా ఇంట్లో పెద్ద టీవీనే చూశాను. అందుకే మా నాన్న నాకు ఇంత పెద్ద టీవీ కొని ఇచ్చారు. అందుకే నేను నా టీవీని నా గదిలోనే ఫిట్ చేయించుకుంటాను అంటూ అక్కడే ఉన్న ఎలక్ట్రీషియన్తో వెంటనే హాల్లో ఉన్న టీవీని తన గదిలో ఫిట్ చేయమని, అలాగే హాల్లో ఉండవలసిన చిన్న టీవీని అక్కడే ఫిట్ చేయమని చెప్తుంది. అక్కడే కూర్చొని ఇదంతా గమనిస్తున్న రమణ నిరుపమకు తన కోడలు అవమానకరంగా మాట్లాడిన మాటలకు చాలా బాధపడ్డారు.
అంతలోనే రమణగారు భార్యతో, ఒక రకంగా కోడలు చెప్పేది కూడా నిజమే కదా, పెళ్ళి అయినప్పటి నుండి మనము ఈ టీవీనే చూస్తున్నాము, ఇప్పుడెందుకు మనకు పెద్ద టీవీ అన్నారు. కానీ నిరుపమ మరియు రమణ గారికి కోడలి ప్రవర్తన అస్సలు నచ్చలేదు. ఎప్పుడు పుట్టింటి వారి ముందు అత్తింటి వారిని చిన్నచూపు చూస్తూ మాట్లాడటం, ఎల్లప్పుడూ మా నాన్న అది ఇచ్చాడు, మా నాన్న ఇది ఇచ్చాడు అంటూ గొప్పలు చెప్పుకోవటం. నిరుపమ భర్తతో ఇలా అన్నది, అయినా ఈ ఇంట్లో తనకు ఏం తక్కువైందండి? కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, అలాగే మీ పింఛను కూడా వస్తుంది, ఉన్న దాంట్లో ఇల్లు బాగా నడుస్తుంది, దేనికి లోట్లేదు. మా ఇంట్లో కొరత ఉందని నాకెప్పుడూ అనిపించలేదు. కానీ కోడలు వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో ఎలాంటి సదుపాయాలు లేనట్లుగా వ్యవహరిస్తుంది. తను ఎలా ప్రవర్తిస్తుందంటే అంతా తన పుట్టింటి నుండి తీసుకువచ్చినట్లు. అంతలో రమణ తన భార్యకు వివరిస్తూ ఇలా అన్నాడు, ఏం పర్వాలేదులే నిరుపమ, ఇంటికి ఇప్పుడే కొత్తగా వచ్చింది, మెల్లమెల్లగా ఈ ఇంటి వాతావరణం మనందరి గురించి తనకు అర్థమవుతుంది. మన ఇంటి వాతావరణానికి తగ్గట్లుగా సర్దుకుపోవటానికి కోడలికి కాస్త సమయం ఇవ్వాలి అంటూ భర్త చెప్పిన మాటలను నిరుపమ అర్థం చేసుకుంది. రోజులు గడుస్తున్నాయి. ఇంటి పనుల్లో కూడా అత్తగారికి సహాయపడేది కాదు కావ్య. ఎప్పుడైనా భర్త అమ్మకు సహాయం చేయొచ్చుగా అంటే, మా ఇంట్లో ప్రతి పని చేయటానికి పనివాళ్ళు ఉంటారు, నేను ఈ ఇంటికి పని చేయటానికి వచ్చానా అనేది. 5 నెలలు గడిచాయి. కానీ కావ్యలో ఎటువంటి మార్పు రాలేదు. అవకాశం దొరికినప్పుడల్లా అత్తింటిని అగౌరవపరుస్తూ మాట్లాడటం మానుకోలేదు. ఒకరోజు ఉదయం నిరుపమ తన కోడలి పుట్టింటి వారి ఇచ్చిన మిక్సీలో చట్నీ వేయమనింది. సడన్గా మిక్సీ జార్ తెరుచుకుంది. దానికి కారణం చట్నీ వంటగది అంతా చెల్లా చెదురుగా పడింది. అంతలోనే కావ్య వంటగదికి అరుస్తూ వచ్చింది, నన్ను అడగకుండా నా మిక్సీ ఎందుకు వాడుతున్నారు? ఇది కొత్తగా వచ్చిన మిక్సీలు, మీకు ఎలా ఉపయోగించాలో అర్థం కాదు, కాబట్టి మీ పాత మిక్సీనే మీరు వాడుకోండి అని చెప్పింది. నిజమే, ఇది మన పాత మిక్సీలా లేదు. ఇందులో ఏ బటన్ నొక్కాలో అర్థం కావటం లేదు. ఇవన్నీ బ్రాండెడ్ వస్తువులు. మా నాన్న బ్రాండెడ్ వస్తువులు మాత్రమే కొంటాడు, మీలాగా రోడ్డుపైన దొరికేవి కొనరు అంటూ ఇంకొకసారి తన పుట్టింటి గౌరవంని అత్తగారిని అగౌరవపరుస్తూ మాట్లాడింది. ఇలా ప్రతిరోజు కోడలి మాటలు వినలేక ఒకరోజు నిరుపమ కోడలికి ప్రేమగా నచ్చచెప్పాలని చూసింది. కావ్య, నీ పుట్టింట్లో ఉన్న వస్తువులన్నీ పుట్టింటి వారివి, కానీ అత్తింటి వారికి సంబంధించిన ప్రతి వస్తువు నీదే అని కావ్యని అత్తగారు మాటలను పట్టించుకోలేదు. విజయ్ ఎక్కువ సమయం ఆఫీసులో పనిలో బిజీగా ఉండేవాడు కాబట్టి కొడుకుకి ఈ విషయాలేమీ చెప్పేవారు కాదు తల్లి తండ్రి.
ఒకరోజు కావ్యకు పుట్టింటి వారి నుండి ఫోన్ వచ్చింది. వచ్చే వారం అన్నయ్య ఎంగేజ్మెంట్, అందరూ 2 రోజులు ముందే రావాలి అన్నారు కావ్య నాన్నగారు. సరే నానా అంటూ ఫోన్ పెట్టేసింది. ఇంట్లో అందరికీ విషయం చెప్పి వెళ్ళటానికి ఏర్పాట్లు చేసుకుంటుంది కావ్య. కోడల కోసమని నిరుపమ 2 కొత్త చీరలు కొని తెచ్చింది. వాటిని కోడలికిస్తూ, కావ్య, ఈ కొత్త చీరలను మీ పుట్టింట్లో కట్టుకో అన్నది. అత్తయ్య, చీర ఖరీదు ఎంత అని అడిగింది కోడలు. ఒక్కొక్కటి 1000 రూపాయలు అన్నది నిరుపమ. ఏంటత్తయ్య, 1000 రూపాయలు చీర కట్టుకునే దానిలాగా కనపడుతున్నానా? పుట్టింట్లో నా పరువు ఏం కావాలి? ఇంట్లోని పనివాళ్లకు పండగలప్పుడు 1000 రూపాయల చీరను గిఫ్ట్గా ఇస్తారు నా పుట్టింటి వాళ్ళు. అలాంటిది నన్ను పనివాళ్ళలాగా ఈ చీరలు కట్టుకోమంటారా? పెళ్ళప్పుడు నేను కొన్న చీరలు ఒక్కొక్కటి 15,000 నుండి 20,000 దాకా ఉన్నాయి. నన్ను ఈ 1000 రూపాయల చీరలను కట్టుకోమంటున్నారా? మీ చీరలను మీరే ఉంచుకోండి. అసలు మీకు తెలుసా నా పుట్టింటి వాళ్ళు ఎంత డబ్బు ఉన్నవాళ్ళో? మీ ఇంట్లో కేవలం 3 గదులున్నాయి. కానీ నా పుట్టిల్లు 3 అంతస్తులుంది. అసలు నా పుట్టింటి ఆస్తికి అంతస్తుకి సరితూగని సంబంధం మీది అంటూ అత్తగారు తెచ్చిన చీరలను తిరిగి అత్తయ్య చేతిలో పెట్టింది. హాల్లో సోఫాలో కుర్చీలో కూర్చొని మాటలు వింటున్న మామగారు, ఏం ఆస్తి అంతస్తుల గురించి మీ అత్తయ్య ముందు మాట్లాడుతున్నావు కోడలా? గౌరవం మర్యాదలనేవి ఆస్తి అంతస్తులని చూసిరావు. కావాలంటే మన బంధువర్గంలో మీ ఈ వీధిలో లేదా నేను పనిచేసిన చోట ఎక్కడైనా తెలుసుకో, ఎంత గౌరవంగా బ్రతికామో తెలుస్తుంది. ప్రతిసారి పుట్టింటి గొప్పలు చెబుతూ అత్తింటి వాళ్ళని చిన్నచూపు చూస్తావా? అయినా అసలు మీ అత్తయ్య అంటుండగా నిరుపమ కల్పించుకొని, నువ్వు లోపలికెళ్ళమ్మా కావ్య అన్నది. వెంటనే కావ్య లోపలికి వెళ్ళి గది తలుపులు గట్టిగా వేసింది. ఎందుకండి అనవసరంగా, పోనివ్వండి. లేదు, నిరుపమ ప్రతి మాటకు నిన్ను అవమానంగా మాట్లాడి తక్కువ చేసి చూపిస్తుంది. సరే వదిలేయండి అంటూ నిరుపమ వంటగదిలోకి వెళ్ళింది. మరుసటి రోజు కోడలు పుట్టింటికి వెళ్ళింది. 5 రోజుల తరువాత విజయ్ తల్లిదండ్రులతో ఎంగేజ్మెంట్కు వెళ్ళాడు. కోడలు అత్తగారిని మామగారిని అస్సలు పట్టించుకోలేదు. అలాగే వాళ్ళని తిన్నారా అని కూడా అడిగేవారు లేరు. ఎంగేజ్మెంట్ అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చేశారు. కోడలి ప్రవర్తన, వియ్యంకుల ప్రవర్తన వారికి అస్సలు నచ్చలేదు. అందుకే ఇంకో వారంలో ఉన్న పెళ్ళికి కూడా వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. కావ్య అన్నయ్య పెళ్లి చేసి తిరిగి అత్తింటికి వచ్చింది. ఎందుకు మీరు రాలేదు అని కూడా అత్తగారిని మామగారిని అడగలేదు కావ్య. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు నిరుపమ పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది. తమ్ముడికి కొడుకు పుట్టాడు, నామకరణం కోసం అందరం ఖచ్చితంగా రావాలి.
అన్నారు. సంతోషంగా నిరుపమ భర్తకు విషయం చెప్పి, చాలా రోజుల తరువాత తన తమ్ముడికి కొడుకు పుట్టాడు. అత్తగా నేను ఒక బంగారపు చైను మరియు పుట్టిన బాబు కోసము కొత్త బట్టలు తీసుకొని వెళ్ళాలి. మరియు మంచి ఉయ్యాల, తల్లికి చీర, ఇంకా కొన్ని గిఫ్ట్స్ అన్నీ తీసుకువెళ్తాను అంది. తప్పకుండా నిరుపమ అంటూ తన పెన్షన్ డబ్బులు తెచ్చి భార్యకు ఇస్తూ తీసుకువెళ్లాల్సిన సామానంతా సిద్ధం చేసుకో అన్నాడు. అత్తయ్య చేస్తున్న హడావుడి చూస్తూ జరిగే చిన్న శుభకార్యానికి ఇంత హడావుడి అవసరమా అనుకుంది మనసులో. అలాగే కాస్త ఆశ్చర్యంగా కూడా చూస్తుంది. ఈవిడ పుట్టింటి కోసం ఇంతలా ఎందుకు హడావుడి చేస్తుందా అని. మరుసటి ఉదయం కావ్య అత్తగారితో, అత్తయ్య, నాకు పెళ్ళి అయ్యి ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను. మీరెప్పుడూ మీ పుట్టింటికి వెళ్ళలేదు. అంతేకాకుండా పుట్టింట్లో జరిగే చిన్న ఫంక్షన్ కోసం ఇంత హడావుడి చేయడం అవసరమా? అవును కావ్య, మొదటి సంవత్సరం నుండి నేను పుట్టింటికి వెళ్ళలేదు. మీ పెళ్లి పనులు, ఆ తర్వాత కొత్తగా వచ్చావు కదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళలేక వెళ్ళలేదమ్మా. ఈరోజు వెళ్ళవలసిన సందర్భం వచ్చింది కాబట్టి చిన్నోడికి అత్తయ్యగా చెయ్యవలసినవన్నీ చెయ్యాలి కదా, అందుకే ఈ హడావుడి అన్నది నిరుపమ. నువ్వు కూడా మాతో రావచ్చు కదా కావ్య అన్నది నిరుపమ. కావ్య నవ్వుతూ, ఆ పల్లెటూరులో నేనేం చేస్తాను అత్తయ్య, అయినా ఆ ఊర్లో సరైన ఇల్లు ఉండదు, కరెంటు ఉండదు, నా వల్ల వదిలే అత్తయ్య, నేను ఇంట్లో ఉంటాను, మీరు వెళ్ళి రండి అన్నది. అంతలో నిరుపమ కొడుకు కావ్య ఒక్కసారి వెళ్దాం పద, అక్కడ నీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కావ్య ఒక్కసారి నా పుట్టిల్లు చూపిస్తాను, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది అన్నది అత్తగారు. కొత్త కోడల్ని ఎందుకు తీసుకురాలేదు అంటూ అందరూ మమ్మల్ని అడుగుతారు, వెళ్దాం పదమ్మా కావ్య అన్నారు రమణగారు. అందరి బలవంతం మీద ఎలాగోలా అయిష్టంగానే కావ్య వెళ్ళటానికి ఒప్పుకుంది. కానీ లోలోపల ఊరిలో ఎలా ఉండగలనో ఏమో అని ఆలోచిస్తుంది. చివరికి అందరూ కలిసి నిరుపమ గారి పుట్టింటికి వెళ్ళే సమయం వచ్చింది. అందరూ కలిసి కారులో బయలుదేరారు. నిరుపమ అంటే పుట్టింట్లో అందరికీ చాలా ఇష్టం. ఆ ఇంట్లోని నలుగురు అన్నదమ్ములకు ఒక్కతే చెల్లెలు అమ్మాయి కావటంతో అందరూ నిరుపమను చాలా ఇష్టపడేవాళ్ళు. నిరుపమ మరియు కుటుంబ సభ్యులకు స్వాగతం పలకటానికి తమ పుట్టింటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. గ్రామానికి చేరుకున్న నిరుపమ కుటుంబాన్ని చాలా ఆడంబరంగా స్వాగతించారు. అత్తగారి ఇల్లు ఊరిలో ఉందని అక్కడ ఎలా ఉండాలో అనుకున్న కావ్య కళ్ళు పెద్దవిగా చేసి జరిగేదంతా చూస్తూ ఆశ్చర్యపోతుంది. అత్తగారింటిని చూసి కావ్య కళ్ళు తిరిగినంత పని అయ్యింది. ఇల్లు ఎంత పెద్దగా ఉందంటే 6-7 కుటుంబాలు ఈజీగా ఉండవచ్చు ఆ ఇంట్లో. అంత పెద్ద ఇల్లు.
ఆ ఇంటి బయట రెండు కార్లు ఒక పక్కగా ఉన్నాయి. మరియు ఆవులు గేదెలు మరో పక్కన ఇంటి లోపలికి ప్రవేశించారు. ఇంటి వెనుక ప్రాంగణంలో పచ్చని తోట ఉంది. ఇంత అద్భుతమైన ఇంటిని చూసి కావ్య మతిపోయింది. ఇలాంటి ఇల్లు నగరాల్లో ఎప్పుడూ చూడలేదు. ఇంత పెద్ద కుటుంబాలు నగరాల్లో వెతికినా కనబడవు అనుకుంది కావ్య. అప్పుడే నిరుపమ వదిన అందరి కోసం తినడానికి వివిధ రకాల మిఠాయిలు తెచ్చి ఇచ్చింది. ఎన్ని ఉన్నాయంటే ప్లేట్లోని తినుబండారాలు గిన్నెలు లెక్క పెడుతూ ఉంది కావ్య. ఆ తరువాత రాత్రి భోజనాల తరువాత అందరూ కలిసి మాట్లాడటానికి కూర్చున్నారు. కానీ కావ్య తన అత్తగారితో మాట్లాడటానికి ఎదురు చూస్తుంది. అత్తయ్య, మీ పుట్టిల్లు ఇంత పెద్దగా ఉంది, కానీ మీరు నాకు ఎప్పుడూ చెప్పలేదు అని అడగాలనుకుంది. చివరగా ఆమెకు అవకాశం వచ్చింది. మరియు ఆమె అత్తగారి వద్దకు వెళ్ళి, అత్తయ్య మామయ్య, మీరు ఏ ఉద్యోగం చేసేవారు? మరియు మీ పుట్టిల్లు ఇంత పెద్దది, మీరు నాకు ఎప్పుడూ చెప్పలేదు అని అడిగింది కావ్య. నా తండ్రి చాలా పెద్ద భూస్వామి. ఈ ఊరిలో అందరికంటే ఎక్కువ వ్యవసాయ భూమి మా నాన్నగారిదే అంది. అలాగే ఫామ్ హౌస్ కూడా ఉంది. అందులో 2-3 గదులు కూడా నిర్మించబడ్డాయి. అక్కడే తోట పని కూడా చేస్తారు. నిజానికి ఇంట్లో అన్ని కూరగాయలు అక్కడే పండించినవే. బయట నుండి కూరగాయలు ఎప్పుడూ కొనవలసిన అవసరమూ లేదు. మా ఇంట్లో అందరూ తాజా కూరగాయలు తింటారు. మా అత్తగారు పుట్టింటి వారు చాలా ధనవంతులు అని అత్తగారి నోటి నుండి వాళ్ళ ఆస్తి వివరాలు తెలుసుకొని కావ్య ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ తన అత్తగారు పుట్టింటి వాళ్ళ ధనవంతులని గర్వం చూపించలేదు. కానీ ఎప్పుడు అవకాశం దొరికినా అత్తయ్యను చిన్నచూపు చూశాను. నా పుట్టిల్లు కేవలం 3 అంతస్తులు 300 గజాలలో ఉంది. కానీ అత్తయ్య పుట్టిల్లు 3000 గజాలలో ఉంది. మరుసటి రోజు నామకరణం ఫంక్షన్ కూడా జరిగింది. ఇలా 2 రోజులు పుట్టింట్లో గడిపాక తిరుగు ప్రయాణమయ్యారు. ఇంటికి చేరుకున్న తర్వాత కావ్య తన అత్తగారి గదికి వెళ్ళి, అత్తయ్య, మీ కుటుంబంలో అందరూ చాలా ధనవంతులు. మీరు కూడా చాలా పెద్దింటి నుండి వచ్చారు. నేను చాలాసార్లు మిమ్మల్ని ఈ విషయంలో అవమానించాను. కానీ మీరెప్పుడు మీ ఆర్థిక పరిస్థితి గురించి చెప్పలేదు ఎందుకు? మీతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. మీరే క్షమించే వరకు నేను ఈ గదిని వదిలి వెళ్ళను అన్నది కావ్య. నిరుపమ కోడలితో చెబుతుంది, నేను ఎప్పుడు డబ్బులోనే పెరిగాను. మీ మామయ్య గారు ఒక సాధారణ గవర్నమెంట్ టీచరు. మీ మామగారి నిజాయితీకి ముగ్ధుడైన మా నాన్నగారు నా వివాహం రమణగారితో చేశారు. తన ఆర్థిక పరిస్థితి అంత బాగాలేకపోయినా మా నాన్నగారు నన్ను ఆర్థికంగా ఆదుకోవాలని చాలాసార్లు ప్రయత్నం చేశారు.
కానీ రమణ గారికి అత్తమామల దగ్గర డబ్బులు తీసుకొని ఇంటిని నడిపించడం వల్ల ఆయన ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఎప్పుడూ నా పుట్టింటి వాళ్ళ సహాయాన్ని ఆశించలేదు. ఉన్నదాంట్లోనే సంతోషంగా జీవించాము. నేను కూడా ఎప్పుడూ పుట్టింటి నుండి ఆర్థిక సహాయం తీసుకోలేదు. ఒకవేళ నేను అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నట్లయితే నా అన్నయ్య వదినలు నా భర్త గురించి మరియు నా గురించి ఏమని ఆలోచించేవారు? పుట్టింటి మీద పడి ఆధారపడి జీవిస్తున్నాము అనేవారు. అందుకే నేను ఎప్పుడూ పుట్టింటి ఆర్థిక సహాయం తీసుకోలేదు. అందుకే ఈరోజు నా పుట్టింట్లో నన్ను అంతగా అభిమానిస్తున్నారు. కావ్య, ఆస్తి అంతస్తుల కంటే ఆత్మాభిమానం గొప్పది అన్నది నిరుపమ. అత్తయ్య, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని చాలాసార్లు అవమానించాను, నన్ను క్షమించండి అంటూ ఆ రోజు నుండి అత్తయ్య మామయ్యకు అనుకూలంగా ఉంటూ కూతురు లేని లోటును తీరుస్తుంది కోడలు కావ్య. ఈ కథ పేరు అత్తగారి పుట్టిల్లు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.